Sukumar గారు అన్నయ్య, చాలా చాలా thanks అండి. Thank you everybody.
Okay, yeah, అందరికీ నమస్కారం. మీడియా వాళ్ళందరికీ thank you so much for coming. And first of all, thank you Sukumar garu for giving me this opportunity. And Hariprasad garu, actually Hariprasad గారి గురించి చాలా చెప్పాలనుకున్నా ఆడియో లాంచ్లో, but I forgot. But he's a allrounder అండి, ఎందుకంటే he's a director, acting, actor, everything అనమాట. సో ఎప్పుడైనా సెట్స్కి వెళ్ళినప్పుడు కూడా ఏదైనా you know scene enact చేసి చూపిస్తారనమాట, ఎలా ఎగ్జాక్ట్గా కావాలి అన్నది, వేగ్గా చెప్పి వదిలే ఎప్పుడు. సో హీజ్ అంటే ఆల్రౌండర్, ఎవ్రీథింగ్ అనమాట. హిల్ do it అనమాట, ఏది ఎగ్జాక్ట్గా కావాలో చెప్పి చేయించుకుంటారు. And I'm really thankful to him for again believing in me. And Sai Karthik garu, thank you so much for the wonderful music. I really love the song, sir. And even my friends అందరూ they call me and songs చాలా బాగున్నాయి అని చెప్పారు. And thank you so much for the amazing response for theatrical trailer. Cinema కూడా చాలా చాలా బాగుంటుంది, please watch it. And Praveen garu, మీరు మీరు సినిమా చూస్తే తెలుస్తుంది, ప్రతి ఫ్రేమ్ చాలా అందంగా ఉంటుంది. అండ్ ఫస్ట్ టైం అది అట్లా ఏం ఉండదు. లైక్ అంటే he has done already many movies in Bollywood కాబట్టి ఈ ఈ సినిమాలో every frame you can see that. So it was really nice working with you. And my producers, I'm really thankful to them. Thank you so much, sir. And Ashok Ashok ఫస్ట్లో నేను షూటింగ్ స్టార్ట్ అయినప్పుడు I thought he he'll have some hangups like Sukumar sir relative కదా, <laughs> I thought like that, but he was really confident and he knows what to do. But he's not like నాకు అన్నీ తెలుసు, like he was never like that. He's always very cooperative and supportive. అంటే ఎప్పుడు ప్రతి scene he used to discuss అనమాట. బిఫోర్ షాట్కి ముందు we used to discuss, we we used to do lot of rehearsals also. And it was lovely working with you, Ashok, and Poojitha also. Thank you.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ నమస్కారం. ఫస్ట్లీ సుకుమార్ రైటింగ్స్లో నాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు సుకుమార్ గారికి, హరిప్రసాద్ గారికి my thank you. ఈ ఎక్స్పీరియన్స్ వాజ్ వెరీ గుడ్. నేను చాలా నేర్చుకున్నాను. లైక్ హరిప్రసాద్ గారితో వర్క్ చేసి ఒక కామ్గా, మోస్ట్ కామ్ అండ్ పేషెంట్ డైరెక్టర్ని చూశాను. ఆయన Eesha అన్నట్టు అన్ని చెప్పి చూపించి చేయించుకునేవారు. ఎక్కడా అసలు ఎప్పుడూ కోపం రాలేదు ఆయనకి. ఈ మొత్తం షూట్లో he was very calm, very nice. And music చాలా బాగుంది. నేను ఆల్రెడీ సాయి కార్తిక్ గారు చెప్పాను, ఎక్సలెంట్ మ్యూజిక్, వెరీ క్యాచీ. అది రోజు హమ్ చేస్తున్నాను నేను విన్నప్పటి నుంచి. అండ్ అందరికీ బాగా నచ్చింది, వెరీ నైస్.
Visuals చాలా బాగున్నాయి అసలు. It was like so beautiful, అంటే వెరీ ఫెయిరీ టేలిష్, వెరీ బ్యూటిఫుల్గా బాగా తీశారు. The lighting, everything was brilliant.
ఆఫ్లో ఆఫ్లో ఉంది.
<laughs> Yeah, so it was a very enriching experience. ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. Thank you very much everybody. And yeah, Ashok, it was amazing working with Ashok. He was brilliant, absolutely. చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు. Everybody did a lot of hard work. వాళ్ళు మొత్తం ఫుల్ ఇచ్చి మూవీ పెద్ద హిట్ అవ్వాలని చాలా బాగా వర్క్ చేశారు. I'm just hoping for the best. Thank you so much. అందరూ చూడండి, it's come out brilliantly. అది చాలా ఫ్రెష్గా ఉంటుంది అండ్ అందరికీ డెఫినెట్లీ నచ్చుతుంది. So please do watch. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ వచ్చిన మీడియా వారందరికీ for supporting us, thank you, thank you for thank you very much. And Sukumar గారి గురించి, హరిప్రసాద్ గారి గురించి తర్వాత చెప్తానండి వాళ్ళిద్దరు. తర్వాత మా డిఓపి గారు ప్రవీణ్ గారు సూపర్ విజువల్స్ ఇచ్చారు, చాలా మంచి విజువల్స్ ఇచ్చారు, చూస్తున్నారు కదా. అలాగే మా సాయి కార్తిక్ గారు ఐదు సాంగ్స్ ఇచ్చారు, ఐదు సాంగ్స్ సూపర్ ఉంటాయి. అంటే చాలామందికి థీమ్ మ్యూజిక్ చాలా లైక్ చేస్తున్నారు సార్. అంటే నా ఫేవరెట్ వచ్చేసి నీ మనసింతేనా. Thank you, thank you very much. And producers Vijay Kumar గారు, థామస్ గారు అండ్ రవిచంద్ర సత్య గారు, అందరికీ thanks అండి. అలాగే మా కో ఆర్టిస్టులు Eesha అండ్ పూజిత చాలా సపోర్ట్ చేశారు సెట్లో కూడా. ఏమైనా డిస్కస్ చేస్తున్నా నాతో పాటు డిస్కస్ చేయడం, తర్వాత సీన్ ఇంకా బాగా వచ్చి రావడానికి ట్రై ట్రై చేసేవారు. Thank you, thank you Eesha and Pooji. అలాగే మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ కోల రమేష్ గారికి, అందరికీ thank you, thank you very much. ఇంకా అంతే, thank you అండి. దానికి మీ అందరి సపోర్ట్ కావాలి. Thank you, thank you very much.
Audio function అయిపోయింది. ప్రెస్ మీట్ అనేసరికి ఏంటంటే మా సినిమాని ఇంకోసారి గుర్తు చేయడం మీ అందరికీ. Thanks అండి, thanks for your support. Kumar twenty ఎఫ్కి ఇచ్చిన మీ సపోర్ట్ నేను మరువు మర్చిపోలేను ఈ సినిమా కూడా. Because డెఫినెట్గా చిన్న సినిమా అనేది మీడియా వల్లే బయటికి వెళ్తుంది, మీడియా వల్లే జనాలకు తెలుస్తుంది, మీడియా వల్లే జనాలకు వస్తుంది, మీడియా వల్లే జనాలు థియేటర్స్కి వస్తున్నారు. సో మీరు ఎంత సపోర్ట్ చేస్తే సినిమా అనేది, because ఇప్పుడు సినిమా అనేది one week two week cinema అయిపోయింది. ఇప్పుడు ఇది ఫిఫ్టీ డేస్ హండ్రెడ్ డేస్ లేవు. సో ఈ సినిమాని జనాలకు తీసుకెళ్ళాల్సింది మీరే.
అండ్ ఇంకా ఈ సినిమాకి ఏంటంటే నాకు తెలిసిన అందరూ అంటే నేను ఏమాత్రం ఏమాత్రం కష్టపడకుండానే సపోర్ట్ చేయడానికి ముందుకు వచ్చినప్పుడు టీజర్ రిలీజ్ చేసిన తారక్ కానీ, అలాగే ఆడియో ఫంక్షన్కి వచ్చిన చరణ్ కానీ అందరికీ thanks చెప్తాను. అలాగే ట్వంటీ నైన్త్న ప్రీ రిలీజ్ ఫంక్షన్ చేయలేకపోతున్నాం, దాన్ని బన్నీ వస్తాడు. సో నేను అందరినీ వాడేసుకుంటున్నాను ఇట్లాగా. సో అందరికీ thanks చెప్తున్నాను. At the same time so ఆడియోకి మంచి రెస్పాన్స్ ఉంది. చాలా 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 మంచి సాంగ్స్ ఇచ్చాడు. మరొకసారి సాయి గురించి చెప్పలేం, మర్చిపోలేను, ఎందుకంటే చాలా చాలా మంచి సాంగ్స్ ఇచ్చాడు తను. ఇందులో చెప్పాను కదా, ఫస్ట్ టైం ఒక మ్యూజిక్ డైరెక్టర్తో వర్క్ చేయడం అనేది దేవి కాకుండా నాకు తెలిసిన మ్యూజిక్కే దేవి, అలాంటిది నేను ఫస్ట్ టైం సాయితో చేయడం. సో వెరీ తను చాలా తన కమిట్మెంట్ కానీ ప్రతి సాంగ్ ఏంటంటే ఉన్న బడ్జెట్లో ఎంత అంటే తనకి ఎంత ఏమ తను కాంప్రమైజ్ కాల, మేము ఎక్కడైనా కాంప్రమైజ్ ఉంటాము కానీ తను కాంప్రమైజ్ అవ్వకుండా సాంగ్స్ ఇచ్చాడు. సో ఈ ఆల్బమ్ is ఇందులో ముఖ్యంగా సండే టు సాటర్డే లవ్ అనేది చాలా ఇష్టం నాకు. ఇంకా ఉన్న వాళ్ళు ఆ రోజు నేను థామస్ గురించి మాట్లాడలేదు, ఈజ్ నేను పడిపోనే పర్లేదు. ఏంటంటే ఫస్ట్ ప్రతాప్ ఫ్రెండ్గా పరిచయం నాకు. సో ప్రతాప్ ఫ్రెండ్గానే కుమార్ ట్వంటీ ఎఫ్లో నాకు తనకు తను నాకు పార్ట్నర్గా అంటే మీకు కుమార్ ట్వంటీ ఎఫ్ డైరెక్టర్ ప్రతాప్ తన ఫ్రెండ్ తను. సో తన ద్వారానే నాకు తన పరిచయం. ఆ విధంగా కుమార్ ట్వంటీ ఎఫ్ ద్వారా మేము అందరం అసోసియేట్ అయ్యాం. తర్వాత నెక్స్ట్ ఈ సినిమా కూడా ప్రొసీడ్ అవుతున్నాం. అంటే తన ఒకటి ఏం జరిగినా ఎట్లా జరిగినా కానీ తన కమిట్మెంట్ కానీ ఫస్ట్ నుంచి సినిమా నుంచి ముందు తీసుకెళ్ళడం కానీ, సినిమాని మీ దగ్గర తీసుకెళ్ళడం కానీ, టోటల్గా అన్ని విధాలుగా అది ప్రొడక్షన్ అవ్వచ్చు, ఏది అవ్వచ్చు, నిరంతరం ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడుతూనే ఉన్నారు Thomas. At the same time మా brother Vijay Kumar and Ramesh executive producer, వీళ్ళందరూ సినిమా అంటే ఒక సినిమా కంప్లీట్ అయ్యిందంటే ఇందులో ఎంతోమంది కష్టం ఉంటుంది. సో వాళ్ళందరినీ ఎగ్జిక్యూట్ చేయడం కోసం కానీ వాళ్ళందరూ ముందు తీసుకెళ్ళడం కానీ అది చాలా important. And thanks to everyone, thanks అండి. ఈ సినిమా కూడా ఈ సినిమా చాలా పెద్ద హిట్ కావాలని అంటే నేను ఎలాగో కోరుకుంటాను, బట్ మీరందరూ దీన్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you. ఈ సినిమా ఆగస్ట్ ఫోర్త్ రిలీజ్ చేస్తున్నామండి, అది very important. First of all అది చెప్పడం ఇంపార్టెంట్, అందరూ మర్చిపోతున్నాం. ఆగస్ట్ ఫోర్త్ రిలీజ్ చేస్తున్నాం సినిమాని. Thank you అండి, thank you very much. ఉందా మాట్లాడేది? అంతేనా? నవీన్ గురించి ఆల్రెడీ అయిపోయింది, ఆడియో ఫంక్షన్లో మొత్తం మాట్లాడేసాం. ఇంకెవరు మర్చిపోయాను? అందరూ మాట్లాడుకున్న తర్వాత.